హలో, నేను cs rao. Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఉద్యోగులకు ఇప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. దాన్నే అలుసుగా తీసుకొని ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల నాయకులు chandrababu నాయుడు దగ్గరికి వెళ్ళి లైజనింగ్ చేసుకొని ఎప్పటికప్పుడు వీలున్నంత వరకు ఎక్కువ బెనిఫిట్ పొందాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే పాత బకాయిలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి వాటిని క్లియర్ చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ మొత్తం ఎంతో తెలుసా? 25,000 కోట్ల రూపాయలు. అంతేకాదు, దాంతో సాటిస్ఫై కావట్లే వాళ్ళు. ఇప్పుడు మళ్ళా జీపీఎఫ్ అని, రిటైర్ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇవన్నీ కూడా దాదాపు 5,000 నుంచి 6,000 కోట్లు ఉన్నాయి. వెరసి 30,000 కోట్ల రూపాయలు రాబట్టుకునేదానికి దస్త్రాన్ని మూవ్ చేశారు ప్రభుత్వ అధికారులు. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు అంటే వాళ్లే పరిపాలనలో ఉంటారు, వాళ్లే నడిపిస్తూ ఉంటారు ప్రభుత్వాన్ని. ఇప్పుడు రాష్ట్రం ఉండేటువంటి పరిస్థితిని అర్థం చేసుకోకుండా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఉద్యోగ సంఘాల నాయకులు బయటకు వచ్చి chandrababu నాయుడు గారు మాకు బకాయిలను క్లియర్ చేయాలి, మాకు పిఆర్సీ వేయాలి, పిఆర్సీ కమిటీ ఆల్రెడీ ఫామ్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారు వేశారు, దాన్ని ఇప్పుడు పిఆర్సీ వేసి జీతాలు పెంచాలి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల నాయకులు చేస్తున్నటువంటి డిమాండ్. మరి వీళ్ళని ఏమనాలి? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినట్టు చేయాలా? డోజ్ అనే దాన్ని ఏర్పాటు చేసి ఎలన్ మస్క్ లాంటి వాళ్ళని దానికి నియమించి రిమూవ్ చేయాలా, లేదంటే ఈ భారాన్ని మోస్తూ ఉండాలా? ఆల్రెడీ బడ్జెట్లో ఎక్కువ భాగం ఉద్యోగులకి వెళ్తుందని చెప్పి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారే అనేక సందర్భాల్లో చెప్పారు. అసెంబ్లీ వేదికగానే చెప్పారు, ఒక్క రూపాయి రాబడి ఉంటే 99 పైసలు ఉద్యోగులకు వెళ్తుంది, ఒక్క పైసా మిగతా జనాలకు అందరికి కూడా బెనిఫిట్ ఇవ్వాల్సి వస్తుంది ఒక పైసాలో, అందుకే మేము అప్పులు చేయాల్సి వస్తుందని చెప్పి ఆయన చెప్పారు. ఇది సూక్ష్మంగా ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నడపడానికి కీలకంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు మాకు పిఆర్సీ వేయండి, పిఆర్సీ వేసి మాకు జీతాలు పెంచండి అని చెప్పి అడుగుతారు. ఒకవైపు ఏమో 25,000 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని చెప్పి వాళ్ళకి తెలుసు, లెక్కలతో సహా మిగిలినటువంటి వాళ్ళకి ఎవరికీ తెలియని విధంగా వాళ్ళకి తెలుసు. మళ్ళీ 5,000 కోట్ల రూపాయలు రిటైర్ అయ్యేటువంటి వాళ్ళకి జీపీఎఫ్ ఇవన్నీ చెల్లించాలనే సంగతి కూడా వాళ్ళకి తెలుసు. కానీ పాత బకాయిలు 25,000 కోట్ల సంగతి ఏంటని చెప్పి పదే పదే chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి దస్త్రాన్ని మూవ్ చేసేటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. పైగా chandrababu నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక రకాల బెనిఫిట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ నుంచి వాళ్ళు వెళ్ళటానికి ప్రత్యేకమైన బస్సులు, ప్రత్యేకమైనటువంటి ట్రైను, డబుల్ HRA, అమరావతిలో ఉండటానికి తినటానికి ఉచితంగా అవకాశం, ఇవన్నీ కల్పించారు అక్కడ ఉండేటువంటి ఉద్యోగులకి. ఇన్ని బెనిఫిట్స్ కల్పించినప్పటికీ చిత్తశుద్ధిగా పనిచేస్తున్నారా అని అంటే వేళ మీద లెక్క పెట్టవచ్చు ఆ విధంగా పనిచేసేటువంటి వాళ్ళని. కానీ అవినీతి రహితంగా పనిచేస్తున్నారా అని అంటే chandrababu నాయుడు గారు నెత్తి నోరు బాదుకుంటున్నారు. రెండంకెలను దాటిపోతుంది అవినీతి అని. రెవెన్యూలో కానీ అలాగే పట్టణాభివృద్ధి శాఖలో కానీ అవినీతి పెరిగిపోతుంది అని చెప్పేసి. మరి ఉద్యోగులకి జీతాలు పెంచాల్సిన అవసరం ఉందా ఇప్పుడు? ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఉంది, దాన్ని పునర్నిర్మించడానికి chandrababu నాయుడు గారు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కొంత, వరల్డ్ బ్యాంక్ నుంచి కొంత, కేంద్ర ప్రభుత్వం నుంచి మరికొంత, ఇలా రకరకాలుగా జమ చేసి రూపాయి రూపాయి కూడబెట్టి రూపాయి రూపాయి ఒక చోటకు చేర్చి అమరావతి పునర్నిర్మాణానికి, రాజధాని పునర్నిర్మాణానికి, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి chandrababu నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. దానికి సహకరించాల్సినటువంటి ఉద్యోగులు మాకు ఇవ్వాల్సినటువంటి 30,000 కోట్ల సంగతి ఏంటి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అంతవరకు బాగానే ఉంది, పాత బకాయిలు ఉన్న ఇవ్వమన్నారు, దానికి ఒక అర్థం ఉంది. సరే, 30,000 కోట్లు ఒకేసారి కాకపోయినా విడతల వారికి ఇవ్వడానికి chandrababu నాయుడు గారు ఒప్పుకుంటారు. chandrababu నాయుడు గారు కాకపోతే ఏ ముఖ్యమంత్రి అయినా ఉన్నా ఒప్పుకోవాల్సిందే, ఒప్పుకునే అవకాశం కూడా ఉంది. అట్ the same time మాకు PRC ఉండి జీతాలు పెంచండి అని అడుగుతున్నారు. మరి వీళ్ళని ఏమనాలి? ఒకవైపు ఏమో బకాయిలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది అని చెప్పి వాళ్ళకి తెలుసు స్పష్టంగా, ఇంకొక వైపు మాకు జీతాలు పెంచండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మరి బకాయిలు కావాలా, జీతాలు పెంచడం కావాలా అనేది ఉద్యోగులు తెలుసుకోవాలి. PRC కమిటీ చేశారు కాబట్టి మీరు PRC వేయండి. అసలు PRCలో మీరు కనుక చదివితే సామాన్యులు ఎవరైనా సరే దీని మీద అర్థం చేసుకోవాలి. ఉద్యోగులు ఎలాగో అర్థం చేసుకోరు, ఎందుకంటే ఉద్యోగులకు ఎంత పెంచినా కానీ శాలరీస్ వాళ్ళకి సంతృప్తి అనేది ఉండదు. ఇవాళ 1,00,000 పెంచితే నెక్స్ట్ ఇయర్ 1,20,000 చేయమంటారు. సో కాబట్టి ఒక సంతృప్తి అనేది ఉండదు. పోనీ ఇంత జీతాలు తీసుకుంటున్నారు కదా, లక్ష లక్షల జీతాలు తీసుకుంటున్నారు కదా, వాళ్ళు ఏమన్నా చిత్తశుద్ధిగా పనిచేస్తున్నారా? ఎక్కువ మంది, నేను అందరూ కాదు, ఎక్కువ మంది, ఎక్కువ పర్సెంట్, 90% అవినీతి కోరులు. ఎవరు వస్తారో వాళ్ళు పీకు తిందాం, ఎవరు వస్తారో వాళ్ళ జేబులో డబ్బులు లాగేసుకొని అవినీతికి పాల్పడదాం, ఇదే కదా. ఏ చిన్న అధికారిని ఏసీబీ వాళ్ళు పట్టుకున్నా కానీ కిలోల కొద్ది బంగారం, లక్షల కొద్ది డబ్బులు, ఇవే కదా. మీరు ఏసీబీ రైట్స్ జరిగితే వస్తున్నటువంటి దృష్టాంతాలన్నీ ఇవే కదా. ఆంధ్రప్రదేశ్ ఏమో అప్పుల్లో ఉంది, ఉద్యోగుల ఇళ్లలో మాత్రం డబ్బులు ఉన్నాయి, ఉద్యోగుల ఇళ్లలో బ్లాక్ మనీ ఉంది, ఉద్యోగుల ఇళ్లలో గోల్డ్ ఉంది. మరి దీనికి సమాధానం ఎవరు చెప్పాలి?
బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, సమాజాన్ని ముందుండి నడిపించాల్సినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అవినీతికి పాల్పడుతూ, సామాన్యులను దోచుకుంటూ, ప్రభుత్వాన్ని బెదిరిస్తూ, ప్రభుత్వాలని దించేస్తాం నిలబెడతాం అని చెప్పి హెచ్చరికలు చేస్తూ ఈ ఉద్యోగ సంఘాల నాయకులు నోరు ఉంది కదా అని చెప్పేసి ఎట్టబడితే అట్ట బెదిరిస్తూ ప్రభుత్వాల్ని లాస్ట్కి సంక్షోభంలో నెట్టారు ఆంధ్రప్రదేశ్ని. ఇప్పుడేమంటారు? ఓపీఎస్ కావాలంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓపీఎస్ రద్దు చేస్తానని చెప్పారు, చేయలేదు, అందుకే మేము ఆయన్ని దించేసాం, కాబట్టి మీరు ఓపీఎస్ని మీరు రద్దు చేయ, ఓపీఎస్ని కావాలి మాకు అని చెప్పి అంటారు. ఓపీఎస్ అమలు చేస్తే ఏ రాష్ట్రం కూడా బాగుపడలేదు, ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోవటం అని, ఆ రాష్ట్రాన్ని మర్చిపోవటం అని చెప్పి జేపీ లాంటి సీనియర్ ఐఏఎస్లు చెప్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఓపీఎస్ని రద్దు చేయలేకపోయారు, ఓపీఎస్ని అమలు చేయలేకపోయారు. ఓపీఎస్ను అమలు చేయలేక జీపీఎస్ అనే దాన్ని పెట్టారు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని మాకు కావాలి అంటారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఆదాయంలో ఉద్యోగుల జీతాలకి, బత్యాలకి, రిటైర్మెంట్కి అయినటువంటి ఉద్యోగులకి పెన్షన్లు ఇవ్వడానికి సరిపోతున్నాయి డబ్బంతా కూడా. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా పిఆర్సీ వేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేసి ఇవన్నీ చేస్తే కనుక ప్రభుత్వం నడవాలా పర్లేదా? మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద భారం ఏమంటారా? ఏం చేయాలి chandrababu నాయుడు గారు? chandrababu నాయుడు గారిని ఏదో ఒక రకంగా మభ్యపెట్టి ఆయన్ని సంతోషపరిచి ఆయనతో లైజనింగ్ చేసి ఏదో రకంగా సామధాన భేద దండోపాయాలతోటి పాత బకాయిలు లాక్కోవడంతో పాటు సమాంతరంగా పిఆర్సీ వేయించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. పిఆర్సీ అనేది జీతాలు పెంచడానికి కాదు, రాష్ట్రం యొక్క జీడిపి, రాష్ట్రంలో ఉండే వనరులు, రాష్ట్రంలో ఉండే తలసరి ఆదాయం, వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని తగ్గించేటువంటి వెసులుబాటు కూడా ఉంది. మరి తగ్గించడానికి మీరు సిద్ధమా? తగ్గించి జీతాలు తీసుకోవడానికి సిద్ధమా? తాజాగా వచ్చినటువంటి డేటా ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఇవాళకి కూడా రోజుకి 30 రూపాయలు సరాసరి సంపాదించే వాళ్ళు లేరు. సరాసరి అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు 7 నుంచి 8% ఉందని చెప్పి లెక్కేశారు అలాంటి వాళ్ళని. మరి ఈ పరిస్థితి కారణం ఎవరు? పాలకుల లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ సిస్టమా? దీని అందరికీ సమాధానం చెప్పకుండా ప్రభుత్వ ఉద్యోగులు chandrababu నాయుడు గారికి ఎప్పటికప్పుడు డప్పు కొడుతూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. దాని ఫలితం ఏంటి? ప్రభుత్వం ఆర్థికంగా కుప్పకూలిపోతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా అదే అన్నారు, కేసీఆర్ ఆర్థికంగా తెలంగాణకి ఆర్థిక క్యాన్సర్ని ఎక్కించాడని.
మరి ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక క్యాన్సర్ని 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కించారా? దాని పర్యవసానం ఇప్పుడు బకాయిలు ఉన్నాయి కదా. మరి ఈ బకాయిల్ని చెల్లించాలంటే ఇప్పుడు సాధ్యమవుతుంది ఆంధ్రప్రదేశ్కి? సంక్షోభంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ నెల నెల సామాజిక పెన్షన్లు ఇవ్వలేకపోతుంది. ప్రజలకు ఇచ్చినటువంటి ఉచిత హామీల్ని అమలు చేయలేనటువంటి పరిస్థితులు ఉక్కిరి బిక్కిరిలాడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వ ఉద్యోగులు chandrababu నాయుడు గారికి సహకరించి అభివృద్ధి పదాన్ని ఆంధ్రప్రదేశ్ నడిపించాల్సినటువంటి బాధ్యతను మరచి PRC కోసం డిమాండ్ చేస్తున్నటువంటి వాతావరణం అక్కడ కనిపిస్తుంది. ఒకవేళ అది అమలు చేయకపోతే chandrababu నాయుడు గారి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మేము పోరాడతాం, chandrababu నాయుడు గారిని దించేస్తాం, ఇది వాళ్ళు చెప్పేది. 2024 ఎన్నికల్లో కూటమి గెలవడానికి తామే కారణం అని చెప్పి ఉద్యోగులు చెప్తున్నారు. అనివార్యంగా వేశారు ఓట్లు, chandrababu నాయుడు గారి ప్రేమ మీద వేయలేదని చెప్పి సర్వే సంస్థలు చెప్తున్నాయి. అనివార్యంగా ఉద్యోగులు కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు, అంతే తప్ప chandrababu నాయుడు గారి ప్రేమ లేదంటే pawan kalyan గారి మీద ప్రేమతో వేయలేదు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తే ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి వాళ్ళు ఓటేసి కూటమిని గెలిపించారు. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, సర్వే సంస్థలే చెప్తున్నాయి. కాబట్టి ఉద్యోగులు రాష్ట్రాన్ని కాపాడాలి, వాళ్ళ సొంత లాభం కోసం ప్రయత్నం చేయటం కంటే కూడా రాష్ట్రాన్ని కాపాడితే బెటర్ అనేటువంటి ఒపీనియన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళు చేస్తున్న డిమాండ్లు ఓపీఎస్ కావాలంటాం, అలాగే ఇప్పుడు ఓపీఎస్తో పాటు PRC కావాలంటాం, బకాయిలు కావాలంటాం, జీపీఎస్, అలాగే రిటైర్మెంట్ బత్యాలు కావాలంటాం. ఇవన్నీ ఇప్పుడు సాధ్యమా? ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఏం చేయాలి? సహకరించాలా లేదంటే ప్రభుత్వాన్ని దించేయాలా? ఏం చేయాలి? ఏం చేస్తే వీళ్ళు సంతృప్తి పొందుతారు? ప్రభుత్వ ఉద్యోగులు అసలు సాటిస్ఫాక్షన్ అవుతారా వీళ్ళు ఏ స్టేజీలోనైనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.